వెంకటేశాయ నమః. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. కలియుగ వరదుడైనటువంటి భక్తవత్సలుడు, దీనబాంధవుడు, అనాథరక్షకుడు, ఆయనకున్న బిరుదులేవి కనుక ఆయన్ని అందరూ సమానమే. కోటీశ్వరుడైనా సమానమే, కూటి కోసం బాధపడేవాడైనా సమానమే. భగవంతుడి యొక్క కరుణలో ఏమాత్రం లోటు ఉండదు. కాకుంటే మన కర్మలు మనల్ని అలా చేస్తున్నాయి అని అనుకుంటే ప్రతి మానవులు కూడా పెదవులపైన చిరునవ్వు చెరగనీకండి. మనం అనుభవించే కష్టాలన్నిటికీ మూల కారణం ఎవరు? మన కర్మలే కదా. మరి మన కర్మ చేయడానికి ఎందుకు దుఃఖము, బాధ, భయం అని అంటారు స్వామి వివేకానంద స్వామి వారు. పతాంజలి యోగ సూత్రాలు సూత్రాలు కూడా అదే తెలియజేస్తుంది. మానవుల పనులు చేసేటప్పుడు ఇది మంచి పని, ఇది చెడు పని అని తెలుసు మనకు, లోపల అంతరాత్మ చెబుతూ ఉంటుంది. అయినా కానీ ఆ పనులు చేసి ఆనందిస్తూ ఉంటాం. అప్పుడు ఆనందించిన దాన్ని దాని ఫలితం కాకుండా దాన్ని కూడా ఆనందించాలి కదా. ఒక రైతు వరి పొలంలో పంట వేస్తాడు. దానికి సకాలంలో నీరు పట్టి నారు నారు తీసి నాటి దానికి సరైన ఎరువులన్నీ వేసినప్పుడు ఆ పంట చేతికి అందుతుంది. ఆ పంట ఆనందంగా అనుభవిస్తారు. తను ఏమైతే చేశాడో ఆ ఫలితం వచ్చింది, ఆనందంగా అనుభవించాడు. అలాగే సమాజంలో, సంఘంలో మనం ఉన్నప్పుడు బంధువుల మధ్య, బాంధవ్యాల మధ్య అనవసరమైనటువంటి విభేదాలు సృష్టించుకొని బాధపడుతూ ఉంటాం. మనకు మనే పని కట్టుకొని పోయి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళను మనసు పాడు చేయడం వల్ల చెడు కర్మలు వస్తాయి. చెడు ఆలోచనలు చెప్పి చెడు కర్మలు అవుతాయి. కర్మలు ముఖ్యంగా ఏముంటాయి? సహజంగా మనం చెప్పుకోనేది ఏముంది సృష్టిలో? స్త్రీ పురుష ధర్మం మాత్రమే. తర్వాత సంపద. ఏం చేసినా స్త్రీ పురుషులు ఆనందం కోసమే చేసుకుంటారు. స్త్రీ మీద వ్యామోహం పురుషుడు, పురుషుడి మీద వ్యామోహం స్త్రీ ఉండాల్సిందే. అనేక మార్లు చెప్తున్నా కూడా మనం దీన్ని గ్రహించగలగాలి. మన జీవితం, మన సంసారం ఈ భౌతిక ప్రపంచంతో ముడిపడి ఉంది. సంఘంలో, సమాజంలో మనం గౌరవించబడాలి. అందరూ మన వాళ్ళ గురించి మంచిగా చెప్పుకోవాలి. శ్రీరామచంద్రమూర్తి ఏ విధంగా ఆదర్శనీయుడయ్యాడో, శ్రీకృష్ణ పరమాత్మ ఏ విధంగా జ్ఞానానికి మూల మార్గమయ్యారో ఆ విధంగా మనం ఆదర్శంగా తీసుకోవాలి. అంతేకాని దుర్మార్గులు, దుష్టులు అనేటటువంటి దుష్ట స్వభావాలు కలిగినటువంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటే అవి పాపకర్మలు అవుతాయి. మరి దాని ఫలితం అనుభవించాల్సింది ఎవరు? భగవంతుడు అనుభవిస్తాడా? భగవంతుడు అనుగ్రహిస్తాడు. నువ్వు అనుగ్రహాన్ని స్వీకరించుకుంటా పాపకర్మలు చేసుకుంటూ పోతుంటే దానికి ఫలితం భగవంతుడు నిందించడం తప్పు కదా.
కర్మఫలాలు మనమే ఆనందిస్తున్నాం. ఆనందించే కర్మఫలాలు ఆనందించాం. అది అధర్మమైతే, నీతికి మాలిందైతే, అవినీతిపరమైతే, ఇలా సత్యానికి వ్యతిరేకమైతే ఖచ్చితంగా ఫలం మనమే అనుభవించాలి. నీవు పుణ్య కార్యక్రమాలు చేస్తూ ఉంటే నీకు జీవితాంతం సుఖ సంతోషాలు వస్తూనే ఉంటాయి. ఎందుకు? నీ పుణ్యకర్మల ఫలితం అది. ఏ పని చేసినా ఫలితం ఉండాలి కదంటావు. ఒక పని చేస్తే నాకేం లాభం, ప్రతి ఒక్కరు అదే అనుకుంటారు. దేవుడి దగ్గరికి పూజ చేయి స్వామి అంటే దేవుణ్ణి పూజిస్తే నాకేం ఆదాయం వస్తుంది? ఆ గుడి ముందర కూర్చొని అడుక్కుంటే డబ్బు వస్తుంది, ఆనందం వస్తుంది. అంటే భగవంతుడు కరుడు కావాలన్నా, నువ్వు భిక్షగాడుగా బతికేది కావాలన్నా? నీ నీ నెత్తిన భగవంతుడు భిక్షగాడుగా మారాలని రాసి ఉంటే నువ్వు అంతకంటే ఇంకే ఆనందం. అయ్యా నాయన, దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టండి, ఆయన తీర్థం సేవించండి, పుణ్యం వస్తుంది. ఆ రూపం చూసామంటే పాపాల జోలికి మనం పోము, పాప కర్మలు చెయ్యము. అదే కదా దైవ దర్శనం అంటే అర్థమేమి? దైవాన్ని దర్శించడానికి వెళ్తున్నామంటే అర్థమేమి? భగవంతుడి సాకార స్వరూపాన్ని ఆపాదమస్తకం అంటే పాదాల నుంచి శిరస్సు వరకు మనం ఆయన యొక్క ఆనంద రూపాన్ని తీసి ఆనందిస్తావు. మరి ఆయన గుణాలు అనుసరించవా? ఆయన గుణాలను ఆనందించవా? ఇదే ప్రశ్న మనం వేసుకోవాలి. ప్రతినిత్యం వేసుకుంటే కొంతకాలానికి మార్పు వస్తుంది. ఒకటి రెండు సార్లకి మార్పు రాకపోవచ్చు. కొంతమందిలో ఏకాగ్రత అమా అమాంతంగా ఉంటుంది. ఏకసంధాగ్రాహి అంటాం కూడా. ఏకసంధాగ్రాహి అంటే ఒకసారి చూడగానే ఒకసారి వినగానే గ్రహించేస్తారు. అటువంటి వారిలో మన వివేకానంద స్వామి గురించి అనేక మార్లు చెప్పుకున్నా కూడా మనం కష్ట సుఖాలు అనేటివి కలిమిలేములు లాంటివి. కలిమిలేములు కష్ట సుఖాలు. కావడిలో కుండలు ఒక అద్భుత కవి రాశారు. కావడిలో కుండలు అంటే మనం ఏడు దగ్గర తీసిపెట్టేప్పుడు ఖాళీగా ఉంటాయి, బరువు తక్కువగా ఉంటాయి. నీళ్ళు నింపుకున్నాక బరువుగా ఉంటాయి. అదేవిధంగా ఆనందాలు అనుభవిస్తున్నప్పుడు మనకు తేలిగ్గా ఉంటుంది. ఆ ఆనందం అధర్మబద్ధమై ఉంటే, దూరమై ఉంటే, నీతి బాహ్యమై ఉంటే దాని ఫలితాలు అనుభవించాలి. ఎవరు అనుభవిస్తారు? నేను చేసిన కర్మలు ఇంకొకరు అనుభవించమంటే అనుభవిస్తారా? అనుభవించరు కదా. కనుక సత్యాన్ని తెలుసుకోండి, వాస్తవంలో జీవించండి, వర్తమానంలో జీవించండి. ఇంతే. పెదవుల మీద చిరునవ్వు తొలగకూడదు. చిరునవ్వే ముఖానికి అందం. చిరునవ్వు నవ్వినప్పుడు నవ్వుతూ ఉంటే మీకు మించినటువంటి అదృష్టవంతులకి ఎవ్వరూ లేరు. ప్రమాణాలు పంచభక్ష పరమాణాలు తిని ఉంటారు ఒక వ్యక్తి. ఎక్కడికో ఏదో పని మీద ఇతర ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడిదో కాయలు, కందమూలాలు, పండ్లు దొరుకుతాయి. అక్కడికి పంచభక్ష పరమాణాలు రమ్మంటే ఎక్కడి నుంచి వస్తాయి?
అక్కడ దొరికిందో తిని ఆనందించాలి, సత్యం గ్రహించాలి మనం అని పతంజలి మహర్షి తన శిష్యులకు వచ్చిన గ్రామస్తులందరికీ తెలియజేసి చర్చ మనం విశ్రాంతి తీసుకున్న తర్వాత చర్చించుకుందాం. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.